ఫ్రెండ్స్, ఈ మధ్య ఫోన్పేలో ఒక స్కామ్ అనేది ఎక్కువ జరుగుతుంది. యాక్చువల్లీ స్కామ్ అనేది ఫోన్పే వాళ్ళు చేయట్లేదు. ఫోన్పే లాంటి మోడెడ్ యాప్ ఒకటి ఇంటర్నెట్లో దొరుకుతుంది. దాన్ని చాలామంది డౌన్లోడ్ చేసుకొని దుర్వినియోగం చేస్తున్నారు. సో ఇటువంటి స్కామ్ అనేది మీతో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ జరిగేది ఏంటి అంటే, ఎవరైతే స్కామ్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు ఏదో ఒక షాప్కి వెళ్తున్నారు. వెళ్ళి అక్కడ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసేసి వాళ్ళు ఎంతైతే షాపింగ్ చేశారో ఆ అమౌంట్ ఎంటర్ చేసేసి అమౌంట్ సెండ్ చేస్తారు. సెండ్ చేస్తే వాళ్ళ అకౌంట్లో నుంచి అమౌంట్ డెబిట్ అయినట్టు చూపిస్తుంది. అంతేకాకుండా పైన నోటిఫికేషన్ కూడా వస్తుంది అన్నట్టు, ఎంత వాళ్ళ అకౌంట్లో బ్యాలెన్స్ ఉంది అని చెప్పేసి. జనరల్గా మనం రియల్ ఫోన్పే యాప్ యూస్ చేసి పేమెంట్ చేస్తే ఎలాగైతే మెసేజ్లు వస్తాయో అలాంటి మెసేజ్లే మన ఫోన్లో మాత్రమే వస్తాయి. ఎదుటి వాళ్ళకి అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వదు. సో ఎవరైతే ఎక్కువగా షాప్లో బిజీ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఎవరైనా అమౌంట్ సెండ్ చేసేసాను అంటే వాళ్ళు ఓన్లీ ఫోన్పే స్క్రీన్ మాత్రమే చూస్తారు, వాళ్ళ క్రెడిట్ అయిందా లేదా చూడరు. స్పీకర్లో ఉంటే ఓకే పర్లేదు, స్పీకర్లో వినిపిస్తుంది. కాకపోతే బిజీ ఉన్న వాళ్ళు దాన్ని కూడా పట్టించుకోరు అనుకోండి. ఇలాంటి స్కామే కాకుండా నాకు అర్జెంటుగా ఐదు వేలు అవసరం ఉన్నాయి, అమౌంట్ ఇస్తారా, నేను ఫోన్పేకి సెండ్ చేస్తామని చెప్పేసి కూడా చాలా మంది తీసుకుంటూ ఉంటారు. బిజీ ఉన్న పర్సన్ని స్కాన్ చేస్తారు ఫస్ట్. అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఇటువంటి ట్రిక్స్ని ప్లే చేస్తూ ఉంటారు. సో ఇటువంటి పని చేసుకుంటేనే ఒక అతను దొరికాడు చూడండి. ఆ ఒక ఆటో డ్రైవర్ని మోసం చేద్దామని చూశాడు, కానీ అతనైతే దొరకబట్టేసాడు అతన్ని. మరి మీకు కూడా ఎవరైనా ఫోన్పేలో డబ్బులు పంపిస్తాను, నాకు అమౌంట్ ఇవ్వండి, అర్జెంట్ ఉంది అని చెప్పేసి అడగడానికి ట్రై చేశారనుకోండి, ఫస్ట్ మీ అకౌంట్లోకి క్రెడిట్ అయితే మాత్రమే మీరు వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. ఏదో ఎదుటి వాళ్ళకు సహాయం చేద్దామని చెప్పేసి మీకు అనిపించవచ్చు, కాకపోతే స్కామ్ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీని అయితే గమనించండి. మరి ఈ వీడియోని సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. Thank you.